హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రెండు కేజీలు మటన్ తీసుకున్నాం. అంటే మనం తినడానికి కాదులే, మా ఫ్రెండ్ వాళ్ళకి, మా బావ వాళ్ళకి, వాళ్ళ చుట్టాలు వస్తున్నారు, వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే శివరాత్రి కాబట్టి మనం తినం. ఈ రోజు నుంచి త్రీ డేస్ దాకా మనకి బంద్. రేపే శివరాత్రి. ఓ మంచి నల్లి బొక్కలు, నల్లి బొక్కలు రెండు కేజీలు మటన్. అంటే ఎన్ని కేజీలు బొక్కలు, ఎన్ని కేజీలు అన్న మటను?
టూ కేజీస్
నైంటీ కేజీ తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రాములు మటను. అన్నీ కలిసి ఉన్నాయి అందులో.
మీకు వస్తుంది అన్న, మీకు మూలి వస్తుంది, నల్లి బోన్స్ వస్తుంది అన్న.
నల్లి బోన్స్ కూడా వస్తాయంట. రోజు ఎన్ని రోజులు ఎన్ని పొద్దులు కొత్తరంట రోజు? రోజు ఎన్ని పొద్దులు కొత్తరు?
డైలీ ఒకటి
ఒకటా? ఇప్పుడు ఇప్పటిదాకా మీదే ఒకటే పోతా?
అన్న,
ఒకటేనా? అవో రెండు రెండోది నడుతూనే ఉంది ఇప్పుడు ఆడ.
నార్మల్గా ఒకటే నడుస్తుంది అన్న. రెస్టారెంట్ అన్న, అది రెస్టారెంట్.
ఆదివారం అయితే నాలుగైదు దిగుతాయి అనుకుంటా.
నాలుగైదు
ఆదివారం ఆదివారం గిరాకీ ఎక్కువ ఉంటుంది. మొన్న నిన్న చూడలేదా ఆ ఆర్టీ ఆఫీస్ కాడ
టూ కేజీస్
ఊగుతుందా?
అన్న అన్న బొక్కలు కొంచెం తగ్గిస్తారన్న, ఎక్కువ వేసారట.
సరే బొక్కలు గ్రా కడ పెడతారు.
హాఫ్ కేజీ వరకు వచ్చినాయి బొక్కలు.
ఫోర్ హండ్రెడ్ చాలా అన్న, చాలా అన్న.
ఓయ్ బొక్కలు వేస్తాను కర్రీకే మరిగా.
కర్రీ
అంటే బోన్లు ఉంటాయా? నాకు రెండు గ్రాములు ఉంటాయా?
కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కేజీకి.
టూ హండ్రెడ్ గ్రామ్సా? మనకి ఆడ మటన్ ఇక్కడ ఇక్కడ బొక్కలు నడుతున్నాయి. మనం ఇటు పోవాలి బాబు. ఇగో తలకాయలు బోటి ఏ నడుస్తుంది మన మటన్. మన నాటు నేను నడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ ఆడ ఒక కటింగ్ నడుతూనే ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి నడుతుంది ఆడ. ఆడ బోన్లోకి వెళ్ళి మటన్లోకి వెళ్ళి ఆడ నడుతూనే ఉంది. అంటే టూ అండ్ హాఫ్ కేజీ.
ఖాళీ రకలే జాగ్రత్త మామ, ఖాళీ పోతు కాదు కదా సార్, అది పోతు అయితే డిఫరెంట్.
అవి బొక్కలు, అవి బొక్కలు, ఈ మేతర మాంసం కవర్లో పడుతూ ఉంటుంది మనకి. ఇక నడుతూనే ఉంది. అంటే two and half two K G తీసుకుంటున్నాం మనం. అలా చుట్టాలు వచ్చారంటే వాళ్ళు తీసుకుపోతున్నారు. అంటే మనకి కాదులే కానీ మనం మనకంటే ఏంటంటే
ఖాళీ దిఖానే యూట్యూబ్లో పెడతావా? యూట్యూబ్లో పెడతావా?
మన యూట్యూబ్ ఛానల్ ఉందన్న, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ని.
వాసన వాసన.
మరీ కొంచెం.